దీనికి సిగ్గు, శరం, బుద్ధి, జ్ఞానం ఏమి లేవు. పనికి మాలిన మొక్కంది, పనికి మాలిన ముండ ఇది, వేస్ట్ మొక్కంది. చెప్పు తీసుకొని ఇరగదనాలి ఇలాంటి దానిలని. కంట్లో ఎక్కడ పడితే అక్కడ కారం పోసి మరీ తనాలి. ఎందుకంటే కొంతమంది జీవితాలు, నిండు జీవితాలు నాశనం చేసి రోడ్డు మీదకి ఈడుస్తాయి ఇలాంటి ఆడివి. అస్సలు బ్రతికుండి లాభం లేదు. కడుపుకు అది అన్నం తింటుందో గడ్డి తింటుందో మరి తెలియదు, కానీ అంత నీచంగా అట్లా ఇంత నీచంగా నిజంగా ఉంటారేమో కొంతమంది. అలాంటి వాళ్ళకి చెప్తున్నాను, ఏం బతుకులు రా బాబు తూ అని ఉంచేలా బ్రతకొద్దు, మరీ బరతెగించి దిగజారి బ్రతకొద్దు. ప్రపంచం మీద మొగోళ్ళే లేరా? అక్క మొగుడే కావాలా? నిండు చేయి చేయిలార నిండు జీవితాలు నాశనం కదా ఇట్లాంటి వాళ్ళ వల్ల. రోడ్డు మీదకి రావాల్సి వస్తే పనికి మాలిన ముండలు, పనికి మాలిన శాతలు ఇవి. దాంట్లోకి ఏ మాత్రం మానం, జ్ఞానం, బుద్ధి ఏది లేదు. బలిసి కొవ్వెక్కి కొట్టుకుంటున్నాయి ఇలాంటి ఆడివి. అసలు ఎంత మంచి మంచి వాళ్ళ అంటే ఇప్పుడు ప్రపంచంలో ఉన్న అందరు అట్లా ఉండరు కదా. మంచోళ్ళకి ఇలాంటి చేసే పనికి మాలిన పనుల వల్ల, కొంతమంది చేసే దానిల వల్ల మిగతా వాళ్ళకి పేరు వస్తుంది. ఏం మనుషులు రా నాయన అన్నట్టుగా పేరు తెస్తున్నారు. దీనిలోకి ఏ మాత్రం బుద్ధి లేదు. ఎందుకు అక్క మరి ఇంత దారుణంగా తిడుతున్నావు అంటే, వీడియో ఫుల్ దాకా చూడండి, thumbnail కూడా చూసుంటారు, మీకు అర్థమైంటుంది. సొంత అక్క మొగుడిని తీసుకొని వెళ్ళిపోయింది అది. అసలు దీన్ని ఏమనాలి, దేన్ని తీసుకొని కొట్టాలి, ఎట్లా కొట్టాలి దీన్ని, ఎట్లా సిగ్గు వస్తుంది ఇలాంటి ఆడదానికి? అసలు దీనికి మనిషికి కడుపు తింటుందా లేదంటే పెండ కూడా తింటుందా? పనికి మాలిన ముండ కాకపోతే వేస్ట్ మొకంది. అయితే స్టోరీ మొత్తం వినండి, మీకే తెలుస్తుంది. దీన్ని ఎట్లా కొట్టాలో ఎట్లా తిట్టాలో మీకే తెలుస్తుంది. వాళ్ళ ఆమె ఆంటీకి అయితే, ఆంటీకి ఇద్దరు అమ్మాయిలు. ఫస్ట్ అమ్మాయికి అయితే మ్యారేజ్ అయిపోయింది, అయిపోయి కూడా 5 years పైన అయిపోయింది. వాళ్ళు అప్పటికి చాలా రోజుల నుంచి పిల్లల కోసం పిల్లల కోసం ట్రై చేస్తూ ఉన్నారు, వాళ్ళకి పుట్టట్లేదు అనేసి. ఈ డాక్టర్ల దగ్గర చూపించుకొని టెంపుల్స్కి అక్కడ ఇక్కడ వెళ్ళి పాపం చాలా ఇబ్బంది పడి చాలా ఖర్చు పెట్టుకున్నాక ఆ అమ్మాయి చాలా అప్పటికే ఆ అమ్మాయికి టార్చర్ చూపించినారు. వాడు అసలే మంచోడు కాదు తెలుసు దీనికి.
చేసుకుంటే మనం ఇప్పుడు ఎట్లా ఉన్నామో అట్లా సేమ్ అట్లే ఉందాం. ఇప్పుడు మనం ఏం పెళ్లి చేసుకోలే కానీ మనం ఎంత హ్యాపీగా ఉన్నాం, మనం కలవాలంటే కలుస్తున్నాం, మాట్లాడుకుంటున్నాం, మనం ఏ టెన్షన్ లేకుండా హ్యాపీగా ఉన్నాం. అప్పుడు కూడా అంతే అని. అప్పుడు మోంగ్ తెలిస్తే ఈయనకు దానికి కోసి కారం పెడతారని తెలీదు. అందుకని ఇట్లా ఇలాంటి సలహాలు ఇస్తుండు. నువ్వు నేను హ్యాపీగా ఎప్పుడు ఉందాం, కావాలంటే మనం ఫోన్లు మాట్లాడుకుందాం, బయట కలుద్దాం, ఎప్పుడు మనం సేమ్ ఫస్ట్ లాగానే ఉందాం, నువ్వేం టెన్షన్ తీసుకోకంటే అప్పటికాడికైతే దానికి ఏమనిపించిందో సరే ఓకే అని చెప్తుంది. అన్నాక ఇంకా వాళ్ళు సంబంధం మాట్లాడుకుంటారు, కట్నము అన్నీ మాట్లాడుకొని ఇంకా మ్యారేజ్ అయితే ఫిక్స్ అవుతుంది. డేట్ ఫిక్స్ అయ్యి ఇంకా ఆ డేట్కి అయితే మామూలుగా ఎంగేజ్మెంట్ చేసి ఇంకా పెళ్లి డేట్ కూడా ఫిక్స్ అయింది. ఇక పెళ్లి డేట్ ఫిక్స్ అయినాక పనికి మళ్ళీ రూమ్లు బుక్ చేసుకొని మళ్ళీ పనికి మళ్ళీ రూమ్లోకి వెళ్ళి, బావా నువ్వు లేకుండా నేను లేను, నాకు అసలు నాకు చేసుకోవాలని లేదు, నువ్వేమో ఇట్లా మాట్లాడుతున్నావు అంటే మన గురించి తెలిస్తే కేసులు పెట్టి ఇంకా మనం కలవనీయరు, మాట్లాడనీయరు, ఇంకా పెద్ద రచ్చ రచ్చ అయి గలీజ్ అయిపోతుంది. ఇప్పుడు నువ్వు మ్యారేజ్ చేసుకుంటే మనం మళ్ళీ ఇప్పుడు ఎట్లున్నామో అట్లనే ఉండొచ్చు, మంచిగా కలవచ్చు, మనకు కావాలన్నప్పుడు కలుసుకోవచ్చు, మాట్లాడుకోవచ్చు, ఏం కాదు, నువ్వేం టెన్షన్ తీసుకోకు, నేను ఉన్నాగా అని చెప్పేసి ఇంకా ఆ రూమ్లో మాట్లాడుకొని ఇంకా టైం స్పెండ్ చేసి ఇక తర్వాత మళ్ళీ ఏం తెలియని శుద్ధ పూసలాగా మళ్ళీ ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చినాక ఇక పెళ్లి డేట్ ఫిక్స్ అయింది కాబట్టి ఇక పెళ్ళి అయితే రానే వచ్చింది. ఇక షాపింగ్లు అన్నీ అయిపోయినాయి. ఇంకా పెళ్ళికి అయితే అంత అయిపోయింది. మంచి ఎంత గ్రాండ్గా అంటే చాలా గ్రాండ్గా, ఇంకా లాస్ట్ అమ్మాయి కదా అన్నట్టు వాళ్ళు అప్పు తెచ్చైనా పాపం గ్రాండ్గా చేసినారు ఫంక్షన్ హాల్లో. ఇక ఫంక్షన్ హాల్ అన్నప్పుడు ఇక ఆడ పెళ్ళి అయిపోయినాక అన్నీ అయిపోయినాక ఇక సాయంత్రం కల్లా ఇంటికి వచ్చేయాలి కాబట్టి వచ్చేసినారు. ఇంకా ఇంటికైతే వచ్చినాక ఇక ఎట్లా పోయినారో మరి ఏం, అదేదో ముందే మాట్లాడుకొని సావచ్చు కదా, ముందే ఆలోచించవచ్చు కదా. ముందేమో నంగనాచిలాగా అందరికీ తెలిస్తే గలీజ్ ఉంటుంది, మనల్ని విడదీస్తారు, మాట్లాడనీయరు, పేరు ఖరాబ్ అవుతుంది, అది ఇది అని మాట్లాడుకొని వీళ్ళు చేసిన లంగ పనికి తర్వాత పెళ్ళి అయినాక పుస్తే కట్టినాక అంత అయ్యి మళ్ళీ ఇంటికి వచ్చినాక ఆ తర్వాత జంపు జలాని అసలు ఏమనాలి చెప్పండి. ఇక వెళ్ళిపోయినారు. ఆ ఇంట్లో అందరు వెతుకుతున్నారు, ఎక్కడ చూసినా అది లేదు. ఇంకా అంటే వీని పైన డౌట్ రాలేదు, ఎందుకంటే ఫస్ట్ నుంచి అయినా డౌట్ లేదు కాబట్టి లేదు. అయితే వెతుకుతా వెతుకుతూ ఉంటే దొరకట్లేదు. ఎంత చూసినా ఇంకా అందరికి ఫోన్లు చేసినారు. ఇంకా వీనికి నార్మల్గా వీడిని కూడా చెప్దామని ఫోన్ చేస్తే వీని ఫోన్ స్విచ్ ఆఫ్. అసలు ఏమైందో అర్థం కాలేదు, మైండ్ అంతా బ్లాక్ అయిపోయింది వాళ్ళకి. ఒక్క సెకండ్లో ఏమైందో తెలియక అంతా టెన్షన్ టెన్షన్ ఆలోచించి అటు ఇటు అటు ఇటు పిచ్చి కుక్కల్లాగా అయితే వెతుకుతూ ఉన్నారు, ఎక్కడ దొరకలేదు. ఆ రోజంతా గడిచిపోయింది. నెక్స్ట్ డే మార్నింగ్ కూడా వెతుకుతానే ఉండ్రు, వెతుకుతానే ఉర్రు, దొరకలేదు. పోలీస్ కేసు పెడితే 2 డేస్కి దొరికినారు వాళ్ళు. దొరికినాక పోలీస్ స్టేషన్కి తెస్తే, నాకు మా బావ లేకుంటే చచ్చిపోతా, నాకు మా బావ కావాలి, నేను మా బావ ఫస్ట్ నుంచి నాకు మా బావకు 2 ఇయర్స్ నుంచి రిలాక్స్ అంతే మేమిద్దరం అయితే కలిసి ఉన్నాము అని అయితే చెప్తారు. చెప్పేసి మేము అసలు నీకేం పోయే రోగం వచ్చింది, పనికి మాలిందానా, సొంత అక్క మొగుడిని అట్లా చేస్తారని అందరు తూతూ అని ఉంచారు. వాళ్ళ అక్కకి అసలు ఏం మాట్లాడాలి ఏం చేయాలి అయితే అసలు ఏం మాత్రం అర్థం కావట్లే. ఇక్కడ చూస్తే చెల్లి, అక్కడ చూస్తే భర్త. కానీ అమ్మాయి అయినా కూడా ధైర్యం చేసుకొని వద్దే వద్దు, నీకు మ్యారేజ్ అయింది కదా, నువ్వు అతనితో వెళ్ళిపో, నాకు వద్దు, నేను ఒప్పుకోను అనేసి ఎంత గొడవ చేసినా అది నేను చచ్చిపోతా కానీ నేను వెళ్ళను, నాకు బావనే కావాలని గొడవ చేసింది. ఇది కూడా పాపం చేసుకున్న అబ్బాయి అయితే చాలా చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డాడు. నాది పరువు గల కుటుంబము, అట్లా అంటే నేను ఎంత గ్రాండ్గా పెళ్లి చేసుకున్నా ఇప్పుడు మీరు ముందే తెలుసుకోవాలి కదా, ఇప్పుడు నా ఇజ్జత్ పోయింది, నా విలువ పోయింది, నేనేమో చేసినా అనుకుంటారు, మీరు ఇట్లాంటప్పుడు ఏమైనా తెలుసుకొని చెయ్యాలి. కానీ పాపం వాళ్ళైతే టెన్షన్ పడి తిట్టి గొడవ చేసి అయితే పాపం ఇంకా వెళ్ళిపోయినారు అక్కడి నుంచి. ఇంకా ఈ పోలీస్ స్టేషన్లోనేమో ఇది పనికి మాలిన ఉండనేమో, నాకు వాడే కావాలి, వాళ్ళు లేకుంటే నేను లేను, ప్రపంచంలో వీడొక్కడే అందగాడు, వీడొక్కడే శుద్ధపూస అన్నట్టు ఇక అట్లా మాట్లాడింది. ఇంకా చేసేది ఏం లేక ఇంకా 2 డేస్ కలిసింది కలిసి అంటే 2 డేస్ అవుతుంది వెళ్ళిపోయి కూడా కాబట్టి ఇక సరేలే అనేసి ఇంకా అందరూ అక్కడ ఉన్న ఇంకా వాళ్ళ అమ్మ వాళ్ళ పెద్ద మనుషులు అందరు మాట్లాడి వాళ్ళ అక్కతో మాట్లాడి ఇంకా సదురుకో అమ్మ, ఇప్పుడు ఏం చేస్తాము, వాడేమో ఇంకా వాడు కూడా అట్లే మాట్లాడుతుంది అట్లే మాట్లాడుతుర్రు, ఇక మళ్ళీ ఏమన్నా అంటే ఏమన్నా చేసుకొని వస్తే మళ్ళీ పేరు బదలాము అది ఇది అని పాపం ఆమెను బుజ్జగించి నచ్చజెప్పి ఇంకైతే వాళ్ళిద్దరికైతే ఇక అక్కడే మళ్ళీ మ్యారేజ్ చేస్తారు. ఏ పిచ్చి ముఖం వాళ్ళు, వాళ్ళకి ఇక ఎక్కడ దొరకలేదు అన్నట్టు ఇక వాడినే తలగబెట్టిర్రు. పాపం తీసుకొచ్చేస్తారు. ఇక ఇంటికి వచ్చినాక ఇంక ఇంటికి వెళ్ళిపోయినారు. ఇంకెవరింటికి వాళ్ళు వెళ్ళిపోయినారు. 10 లక్షలు పెట్టి పెళ్లి చేస్తే ప్రతి ఒక్కరు తూ తూ అని ఉంచినారు. అక్కడైతే వాళ్ళందరూ ప్రతి ఒక్కరు అలాగే. ఎందుకంటే చేసిన ఘనకారం పని కాదుగా, వేస్ట్ పని కాబట్టి. అందుకే ఎవరైనా ఒక కానీ అసలు ఎవరు అక్క అయినా సరే, అది వేరే వానికి మ్యారేజ్ అయిందంటే వాళ్ళ జోలికి పోవద్దు. వేరే వాళ్ళే ఉండరా? మీకు అంత బల్పెక్కి కొట్టుకుంటే మీ వాళ్ళకి చెప్పి మ్యారేజ్ చేసుకోండి. అది అబ్బాయిలైనా అమ్మాయిలైనా వేరే వాళ్ళ జీవితాలు నాశనం చేయొద్దు. ఆ అమ్మాయి తెలుసా ఎంత సఫర్ అయ్యి ఎంత ఏడ్చి ఏడ్చి ఏడ్చినా కూడా అసలు ఆ అమ్మాయికి ఏం చేయాలో తెలియక మానసికంగా ఆ అమ్మాయి మెంటల్ దానిలాగా అయిపోయి పిచ్చి పిచ్చి చేసింది తెలుసా. అంత దారుణంగా ఎంతో పాపం ఫస్ట్ నుంచి ఎంతో ఆశతో పిల్లలు పుట్టట్లేదని పిల్లగాడు పుట్టినాక హ్యాపీగా ఉందాం అనుకునే లోపలే ఇలాంటి పనికి మళ్ళీ పని చేసినందుకు ఆ అమ్మాయికి కొన్ని రోజులేమో పిల్లలు పుట్టలే అనేసి ఆ నరకం చూసింది. ఇప్పుడేమో పిల్లలు పుట్టిన హ్యాపీనెస్ కొన్ని రోజులు కూడా ఉండనీయకుండా ఇప్పుడేమో ఇట్లాంటి ఇట్లాంటి పనికి మళ్ళీ పనిచేసి ఇప్పుడు మనశ్శాంతి లేకుండా ఆ అమ్మాయిని అయితే నాశనం చేస్తున్నారు. అందుకే ఎవరైనా ఎవ్వరి జీవితాలతో ఆడుకోకూడదు. మీకు అంత బల్పెక్కి కొట్టుకున్నా అది అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ పెళ్ళి అయిన వాళ్ళ జోలికి పోకుండా పెళ్ళి కాని వాళ్ళని చూసుకొని మ్యారేజ్ చేసుకోండి. అంతేగాని ఇట్లా ఇంకొకరు కొంపల మీద పడి ఇంకొకరు కొంపలు నాశనం చేసి వాళ్ళ జీవితాలు నాశనం చేసి నువ్వు నువ్వు హ్యాపీగా ఉండాలంటే అది ఎన్ని రోజులు ఉండదు.